తిరుపతి జిల్లా నాగలాపురం మండలం వజ్జవారి కాండ్రిగ గ్రామ సమీపంలో పేదలకు ఇచ్చిన డికేడ్ భూమిని క్వారీ యజమానులు తక్కువ ధరకు కొనుగోలు చేసి మట్టిని టిప్పర్లతో తమిళనాడుకు తరలించి భారీ మొత్తం దోచుకుంటున్నారని స్థానికులు వాపోతున్నారు. గ్రావెల్ను టిప్పర్లలో తీసుకువెళ్లడంతో దుమ్ము ధూళితో పాటుగా ఇళ్లలోకి చేరడంతో పాటు మోటార్ బైక్ మీద వచ్చే వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అలాగే మోటార్ బైక్ తో వస్తే టిప్పర్ డ్రైవర్లు బైక్ సైడ్ కూడా ఇవ్వడం లేదని, కొంతమంది డ్రైవర్లు మద్యం మత్తులో సెల్ ఫోన్ లో మాట్లాడుతూ టిప్పర్లు నడుపుతూ వాహనదారులకు ఇబ్బంది కలిగించిన వాటిని ఎవరు పట్టించుకోవడం లేదని, ఒకవేళ టిప్పర్ డ్రైవర్లను ప్రశ్నిస్తే వెంటనే సత్యవేడులో ఉన్న ఒక పోలీస్ అధికారులతో బెదిరింపులకు పాల్పడుతున్నారని కొంతమంది గ్రామస్తులు, వాహనదారులు వాపోతున్నారు. క్వారీలకు ప్రభుత్వం ఒక చోట అనుమతి ఇవ్వగా మరొక చోట మట్టిని తరలిస్తున్నట్లు స్థానికులు వాపోతున్నారు. ఇకనైనా దీనిపై కూటమి ప్రభుత్వం స్పందించి అక్రమ గ్రావెల్ తరలింపుకు అడ్డుకట్ట వేయాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో గ్రావెల్ మట్టి మాఫియా అని ప్రచారాలు, ఆరోపణలు చేయడం ఈ ప్రభుత్వ నాయకులు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆరోపించడం జరిగిందని, ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అదే మట్టి మాఫియా, గ్రావెల్ మాఫియాను ఎందుకు అరికట్టలేదని స్థానికులు ప్రశ్నిస్తున్నారు.
இல்லைண்ணா நீ எதுக்கு அவங்க அக்கௌண்ட்டில் போடுற? அது ஒன்று வாங்கி நான் கேட்குறேன்.